అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం అరవై ఒకటవ రోజుకి స్వాగతం. ఏడవ ప్రకరణం జీవకారుణ్యం. భగవాన్ జీవకారుణ్యం గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు తరువాతి అంశం నెమళ్ళు. భగవాన్ కొండ మీద ఉండే రోజుల్లో వారి దగ్గర రెండు నెమళ్ళుండేవి. ఆడనెమలి ఎప్పుడూ భగవాన్ దగ్గరే ఉండేది, వారి ఒళ్ళోనే పడుకునేది. మగనెమలి మాత్రం దూరంగా ఉండి ఎక్కడెక్కడో తిరిగి వచ్చేది. మగనెమలి బయటకు పోతూ ఆడనెమలిని కూడా రమ్మని పిలిచేది. కానీ అది భగవాన్ని విడిచి వెళ్ళేది కాదు. ఒకసారి భక్తురాలు సూర్యనాగమ్మతో ఆ నెమళ్ల సంగతి చెప్తూ భగవాన్ ఈ విధంగా అన్నారు. ఒకరోజు వాడు బలవంతాన దాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళాడు. మళ్ళీ అది తిరిగి రానే లేదు. ఏం చేశాడో అంటూ గద్గద స్వరంతో అన్నారు. తిరిగి, మగవాడు మాత్రం నా ఒళ్ళోనే ప్రాణం విడిచాడు. అప్పుడే అదిగో అక్కడున్న సమాధి కట్టాం అన్నారు భగవాన్. ఆశ్రమంలో కాకి సమాధి పక్కన నెమలిని కూడా సమాధి చేశారు. దానిపై చిన్న కట్టడం కట్టి దానిలో చిన్న నెమలి విగ్రహాన్ని ఉంచారు. భగవాన్ విరూపాక్ష గుహ నుండి స్కందాశ్రమానికి మకాం మార్చిన సేవకుడు పళనిస్వామి మాత్రం విరూపాక్ష గుహలోనే ఉండేవాడు. భగవాన్కి అతని మీద ఉండే ప్రేమ వల్ల రోజూ సాయంత్రం విరూపాక్ష గుహకు వెళ్ళి అతన్ని చూసి వస్తూ ఉండేవారు. ఒక రోజున పళనిస్వామికి జబ్బు చేసింది. ఆ జబ్బు రోజుల్లో భగవాన్ పళనిస్వామికి ఉపచారాలు చేస్తూ ఉండేవారు. భగవాన్ స్కందాశ్రమం నుండి విరూపాక్ష గుహకు వెళ్ళేటప్పుడు ఒక నెమలి కూడా తోడుగా వెళ్ళేది. ఒక గంట అయిన తర్వాత ఆ నెమలి భగవాన్ పాదాలను ముక్కుతో పొడిచి స్కందాశ్రమం వైపు పదడుగులు వేసి మళ్ళీ వచ్చి భగవాన్ పాదాలు పొడిచేది. దాని ఆరాటం చూసి భగవాన్, వీడేమో నన్ను స్కందాశ్రమం రమ్మని పిలుస్తున్నాడు, నేను ఇక్కడే ఉండిపోతానేమోనన్న భయంతో నాతో పాటు రోజూ వస్తున్నాడు. పళనికేమో నేను ఇక్కడ ఉండిపోవాలని ఉంటుంది, నేనెవరి మాట వినాలి అనేవారు. కానీ ఆ నెమలి భగవాన్ స్కందాశ్రమానికి వచ్చే వరకు ఊరుకునేది కాదు. ఆ సంఘటనను భగవానే కృష్ణస్వామి అనే భక్తునితో చెప్పారు. జంతువుల పట్ల వారికున్న ప్రేమకు ఇంతకు మించిన నిదర్శనం ఏం కావాలి? పంతొమ్మిది వందల నలభై ఏడు ఏప్రిల్ నెలలో బరోడా మహారాణి ఒక తెల్ల నెమలిని శ్రీ రమణాశ్రమానికి కానుకగా పంపారు. దానికి గూడు భగవాన్ ఆసనం వెనక నిర్మించారు.
భగవాన్ దానిని ఎంతో ప్రేమతో చూసేవారు. అది అప్పుడప్పుడు భగవానుల పుస్తక పేటికనెక్కి తన ముక్కుతో పొడుస్తూ ఉండేది. ఆ నెమలి ఆశ్రమంలో ఒక చిత్రం. అప్పటికే ఆశ్రమంలో సుమారు పది నెమళ్లుండేవి. కానీ తెల్ల నెమలి భగవానుల ప్రేమను ఎక్కువగా పొందింది. ఆ నెమలి భగవాన్ పూర్వ పరిచారకుడు మాధవస్వామి అవతారము అని భగవాన్ తరచూ భక్తులకు చెప్తూ ఉండేవారు. దానికి అనుగుణంగా భగవానులు దానిని ఎప్పుడూ ఒరే మాధవ అని పిలిచేవారు. పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ ఇరవైవ తేదీన భక్తుడు జీవి సుబ్బరామయ్య సితమయూరాష్టకం అనే పేరుతో ఎనిమిది పద్యాలు రాసి భగవాన్కు సమర్పించారు. భగవాన్ దానిని తీసుకుని శ్రీమతి లలితా వెంకటరామన్కిచ్చి వీణ మీద పాడమని కోరారు. ఆమె వీణ తెచ్చి పాట పాడడానికి సిద్ధమైంది. కానీ తెల్ల నెమలి అప్పుడక్కడ లేదు. అప్పుడు భగవాన్ తన స్తోత్రము వినుటకు నాయకుడు రావాలి కదా అని అంటూ, ఒరే మాధవ, ఎక్కడున్నావురా, రారా అని కొద్దిగా గట్టిగా పిలిచారు. వెంటనే పందిరి పైకప్పు నుండి తెల్ల నెమలి తటాలున దూకి అక్కడికి వచ్చింది. శ్రీమతి లలిత పాట పాడుతున్నంతసేపు ఆ నెమలి పింఛం విప్పి నాట్యమాడింది. పాట పూర్తవగానే వీణ వద్దకు వెళ్ళి దాని తంత్రులను ముక్కుతో పొడవసాగింది. అది చూసి భగవాన్ ఆమెతో, మాధవుడు మరలా పాడమని నిన్ను వేడుకుంటున్నాడు అన్నారు. ఆమె మళ్ళీ పాడగా మరలా నెమలి నాట్యం చేసింది. భగవానులు ఆ నాట్యం చూసి మురిసిపోయారు. తెల్ల నెమలివి ఇటువంటివి విచిత్ర సంఘటనలు ఎన్నో ఉన్నాయి. శ్రీవారి నిర్యాణ సమయంలో శ్రీవారున్న గది కప్పుపైన ఆ నెమలి నిలబడి ఆ రాత్రంతా రోదన చేసింది. భగవానులపై దానికి అపరిమిత ప్రేమ. శ్రీ రమణులు భౌతిక దేహంతో లేకపోయినప్పటికీ ఈనాటికి ఎన్నో నెమళ్ళు ఆశ్రమానికి వచ్చిన భక్తులను ఆకర్షిస్తున్నాయి. జీవకారుణ్యం అనే ఈ అంశంలో లక్ష్మి అనే గోవు గురించి విందాం. గోలక్ష్మి శ్రీ రమణ భగవానుల అనుగ్రహం పొందిన జంతుజాలంలో అగ్రస్థానం పొందింది. ఆమె పవిత్ర చరిత్ర సంక్షిప్తంగా ఈ విధంగా ఉంది. అరుణాచలం పిళ్ళై అనే భక్తుడు ఒక ఆవును దాని ఆరు నెలల దూడను తీసుకొచ్చి భగవాన్ వద్దంటున్నా వినకుండా ఆశ్రమంలో ఉంచి వెళ్ళాడు. శుక్రవారం నాడు రావటం వల్ల ఆ దూడకు లక్ష్మి అని పేరు పెట్టారు. భగవాన్ ఆవును దూడను ఆశ్రమంలో ఉంచుకోవడానికి సుముఖత చూపలేదు. అందువల్ల రామనాథ బ్రహ్మచారి అనే భక్తుడు తాను చూసుకుంటానని కొంతకాలం సాకాడు.
ఆ దూడ లక్ష్మి చాలా చిలిపిది, చెట్ల పాదులన్నీ తినేసేది. అది భరించలేక రామనాథ బ్రహ్మచారి పశుపతి అనే పశువుల కాపరికి దాన్ని అప్పగించాడు. లక్ష్మి తల్లి కొద్ది రోజులకే చనిపోయింది. పశుపతి ఇంట లక్ష్మికి ఒక కోడెదూడ పుట్టింది. ఒక సంవత్సరం తర్వాత ఒకనాడు పశుపతి గోవత్స సహితంగా ఆశ్రమానికి వచ్చి శ్రీ రమణులకు నమస్కరించి పక్కనున్న పాలితీర్థంలో వాటికి స్నానం చేయించి ఇంటికి తోలుకుపోయాడు. ఆశ్రమం చూసిన లక్ష్మి నిత్యం ఉదయం ఆశ్రమానికి వచ్చి సాయంత్రం తిరిగి వెళ్ళేది. ఆశ్రమంలో భగవాన్ సోఫా పక్కన పడుకునేది. సరిగ్గా ఆహార సమయాలకు వచ్చి భగవాను ముందు నిలబడేది. తిరిగి ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు భగవాను హాలుకు ప్రదక్షిణ చేసి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళేది. లక్ష్మికి భగవానులకు గల అనుబంధం దేవరహస్యం. అది అప్పుడు ఎవరికీ తెలియదు. లక్ష్మి మూడు కోడెదూడలు కన్నాక వాటిని భరించలేక పశుపతి వాటిని భగవానులకు అర్పించాడు. ఆ విధంగా పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతం నుండి లక్ష్మి శాశ్వతంగా ఆశ్రమంలోనే ఉండిపోయింది. లక్ష్మి వచ్చిన తర్వాత ఆశ్రమంలో పశువులు పాడి ఏర్పడింది. కాలక్రమేణా ఎక్కడెక్కడ నుండో ఆవులు వచ్చి ఆమె సంసారం చాలా పెద్దదైంది. మొదట్లో అక్కడక్కడ పాక వేసి వాటిని కట్టేవాళ్ళు. కొంతకాలానికి సేలం సుందర శ్రేష్ఠి అనే జడ్జి ఆశ్రమంలో ఒక గోశాల కట్టించారు. లక్ష్మి గోవుల రాణి. ఆశ్రమ ఆడపడుచయింది లక్ష్మి. లక్ష్మి చాలా తెలివైంది. ఫలహార సమయాదులన్నీ ఆమెకు చక్కగా తెలిసేవి. భగవాను పండ్లు పెట్టేటప్పుడు ఎంతో ఆప్యాయంగా తన్మయత్వంతో భుజించేది. లక్ష్మి నిత్యము సాయంకాలం పూట మహర్షిని చూసిగాని గోశాలకు వెళ్ళేది కాదు. ఆశ్రమంలో జరిగే పర్వదినాలలో, అదేవిధంగా ఉత్సవాలు జరిగే రోజుల్లో గోపూజ చేసేవారు. పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి పదిహేనున కనుమ పండుగ నాడు చేసిన గోపూజ ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఆ రోజు ఉదయం గోలక్ష్మికి స్నానం చేయించి నుదుట పసుపు రాసి కుంకుమ పెట్టారు. రంగురంగుల దండలతో గోలక్ష్మిని అలంకరించారు. పది గంటలకు భగవాన్ వచ్చి లక్ష్మి పక్కన కుర్చీలో కూర్చున్నారు. ఆమె అలంకారాలను చూసి భగవాన్ ఆనందిస్తుంటే భక్తులు కర్పూర హారతులిచ్చి లక్ష్మితో భగవానులను ఫోటో తీశారు. గోలక్ష్మిపై భగవానులకున్న వాత్సల్య అభిమానాలకు ఆనాటి గోలక్ష్మి పూజ ఒక నిదర్శనంగా నిలబడిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జులైలో గోలక్ష్మి జబ్బుపడి బలహీనమైంది. అకస్మాత్తుగా పద్దెనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు లక్ష్మి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఆ రోజు గడవడం కష్టమని ఆశ్రమవాసులందరూ భావించారు. రమణ ద్వాదశాక్షరి అష్టోత్తరం మొదలైనవి పారాయణం చేశారు.
ఆ రోజు శుక్రవారం అవటం వలన యథావిధిగా పసుపు కుంకుమ రాసి పూలమాలలు వేశారు. తొమ్మిది ముప్పావుకు భగవాన్ వచ్చి రెండు చేతులతో లక్ష్మి ముఖం ఎత్తి, ఏమమ్మా ఏ అని బుజ్జగించారు. ముఖం కంఠం నిమిరారు. తల మీద ఎడమ చేయి పెట్టి వాసన లాగేటట్టు మునివేళ్లతో అదుముతూ గొంతు నుండి గుండె వరకు కుడి చేత్తో చల్లగా సవరించారు. దాదాపు పావుగంట వరకు అలా చేశారు. ఆమె శ్రీవారి వైపు చూసింది. ఆమె కన్నుల నుండి నీరు పెల్లుబుకింది. భగవాన్ నేత్రాల నుండి కూడా పెద్ద పెద్ద అశ్రు బిందువులు రాలాయి. కొంతసేపటికి భగవాన్ వెళ్ళలేక వెళ్ళలేక అక్కడి నుండి బయటికి వెళ్ళారు. భగవాన్ల హస్తస్పర్శ వల్ల లక్ష్మికి పైశ్వాస తగ్గి వృత్తులన్నీ అంతర్గతం కాసాగాయి. లక్ష్మి నాలుక సాచి ప్రాణాలు విడిచింది. శుక్రవారం రోజున ఆశ్రమంలో అడుగుపెట్టిన లక్ష్మి మళ్ళీ శుక్రవారం రోజునే భౌతిక శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఎంత ఆశ్చర్యం! భగవాన్ వెంటనే వచ్చి, అణిగిపోయిందా అని లక్ష్మి పక్కనే చతికిలబడి, దీని మూలంగా ఈ సంసారం ఇంతయింది అన్నారు. లక్ష్మి దక్షిణ కర్ణం పైకి ఉండటం చూసి భగవాన్, కాశీలో మరణించిన వారికి మళ్ళీనే ఇక్కడ కుడి చెవులో శివుడు ఉపదేశిస్తాడు అని అంటారు అని లక్ష్మి చెవిని అందరికీ చూపారు. భగవాన్ చెప్పినట్లుగా సాయంత్రం ఐదు గంటలకు ఆశ్రమ ఆవరణలోనే సమాధి కట్టడం పూర్తయింది. లక్ష్మి మృత కళేబరాన్ని అక్కడకు తెప్పించారు. భగవాన్ స్వయంగా లక్ష్మి సమాధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ గోలక్ష్మి సమాధిపై ఒక కట్టడం కట్టి ఒక పెద్ద గోవు విగ్రహాన్ని ఉంచారు. గోలక్ష్మి ఆకుకూరలవ్వ అవతారం అని కొందరి భక్తుల తలంపు. ఒకనాడు మధ్యాహ్నం మూడింటికి భగవాన్ సన్నిధిలో గోలక్ష్మి ప్రసంగం వచ్చింది. అరుణాచలం పిల్లయి లక్ష్మిని గుడియాత్తం అనే గ్రామంలో కొన్నాడట అన్నారు ఒక భక్తుడు. భగవాన్ అది విని, కీరపాటి ఊరు కూడా అదే కదా అన్నారు. కీరపాటి అంటే ఆకుకూరలవ్వ అని అర్థం. అలా భక్తుల మాట నిజమేనన్నట్టు భగవాన్ ఆకుకూరలవ్వ గురించి ప్రస్తావించటం గమనార్హం. శ్రీ భగవాన్ ఆదరాభిమానాలు చూరగొని శ్రీ రమణాశ్రపు గోవుల రాణి అని పిలువబడే గోలక్ష్మి అలా చిరంజీవి అయి శ్రీ రమణాశ్రమం దర్శించు భక్తులను ఆకర్షిస్తోంది. మాస్టర్స్, నల్ల ఆవు కోతులను గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.